హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. tspsc group2కి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే చేస్తున్నాం కదా. ఇది ఫిఫ్త్ మోడల్ పేపర్ అండి. ఫిఫ్త్ మోడల్ పేపర్ ఒక్కొక్క పేపర్ని రెండు వీడియోస్ కింద పెడుతున్నాను. సో ఎన్ని బిట్స్ అంటే 125 బిట్స్ ఉన్నాయి. 125 బిట్స్కి సగం సగం చేసి పెడుతున్నాను. లేదు అంటే మొత్తం వీడియో అన్న కవర్ అవుతుంది. సో మీకు బిట్స్ సగమే వచ్చినాయి అనుకునేలా ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఫుల్ వీడియో ఒక్కటే లేకపోయినా సగం సగం అయినా ఉంటాయి. సో దాన్ని బట్టి అన్నా మీరు బిట్స్ కవర్ చేసుకోవచ్చు. వీడియో వర్త్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. వ్యూస్ అయితే ఉంటున్నాయి కానీ లైక్స్ అసలు రావట్లేదు. లైక్స్ రావడం వల్ల ఏంటంటే మీలాంటి చాలామంది స్టూడెంట్కి వీడియో రీచ్ అవుతుంది, వాళ్ళకి యూజ్ అవుతుంది. సో ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ బిట్ చూద్దాం. ఇది మోడల్ పేపర్ 5. ఓకే. మలివేద కాలము ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఈ క్రింది వాటిలో సరి అయిన వాటిని గుర్తించండి. ఆప్షన్ ఏ వ్యవసాయము ముఖ్య జీవనాధారము, పశుపోషణ రెండవ స్థానము. ఆప్షన్ బి పన్నుల వ్యవస్థ ప్రవేశపెట్టబడుతుంది. ఆప్షన్ సి వర్తకుల చేతి వృత్తుల శ్రేణి వ్యవస్థ ఏర్పడింది. Correct answer option 4 A, B, C మూడు కరెక్టేనండి. నెక్స్ట్, మౌర్యుల పూర్వయుగంలో రాజుకు సహాయంగా నియమించబడే ప్రజాగ్రాహక అధికారి ఏ వ్యవహారాలు నిర్వహించేవాడు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 భూమి కొలతలు నిర్వహించేవారు. హరప్ప నాగరికత తర్వాత రక్షణ గోడలు కలిగిన ఆధారాలు దొరికిన క్రీస్తుపూర్వం 6వ శతాబ్దానికి చెందిన ఏకైక పట్టణం ఏది? ఆప్షన్ 3 రాజగృహం. బుద్ధుడు లేదా ముఖ్య బౌద్ధ సన్యాసుల ధాతువులపై చైత్యాలు, బౌద్ధమత ప్రార్థనా మందిరాలు, విహారాలు, బౌద్ధ భిక్షువుల నివాస స్థలాలను నిర్మిస్తే వాటిని ఏమంటారు? ధాతుగర్భ. అశోకుడు 250 రాత్రుల బౌద్ధ సంఘంలో గడిపినట్లు తెలియజేస్తున్న శాసనాలు ఏవి? ఎర్రగుడి శాసనం, మస్కి శాసనం. శుంగ వంశానికి సంబంధించి క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. సో ఇప్పుడు దీంట్లో ఒకటి సరికాదు అంటే మిగిలిన మూడు సరి అయినవనే కదా. సో ఆ బిట్స్ అనేవి యూజ్ అవుతాయి కాబట్టి మిగిలిన 4 బిట్స్ని కూడా కలిపి చదువుతున్నాను చూడండి. పుష్యమిత్ర శుంగ, శుంగ వంశస్థాపకుడు. దేవభూతి శుంగ వంశ చివరి రాజు. పాటలీపుత్ర విదిశ శుంగ వంశ రాజధానులు. వాసుదేవుడు శుంగ వంశంలో గొప్పవాడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 వాసుదేవుడు శుంగ వంశంలో గొప్పవాడు. ఇది సరికాని జత, అంటే మిగిలిన మూడు కరెక్ట్ అనమాట. సో మీకు ఈ వీడియోస్ షార్ట్స్ కింద అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో షార్ట్స్ మాత్రం చూసి ఒక వీడియో అనుకోకండి. మీకు షార్ట్స్ నచ్చితే ఖచ్చితంగా ఛానల్లోకి వెళ్ళి ఫుల్ వీడియో అనేది చూడండి, మీకు యూజ్ అవుతుంది అనుకునేలా ఉంటే. చోళులకు సంబంధించి క్రింది వాటిలో సరికాని వాక్యం గుర్తించండి. ఇది కూడా సేమ్ ముందు బిట్లాగే. చోళులు తమిళనాడులో తూర్పు తీర ప్రాంతాలను పాలించారు. చోళుల అధికార చిహ్నం వరాహం. చోళ రాజుల్లో ప్రముఖుడు కలికార చోళుడు. చోళుల మొదటి రాజధాని ఉరయ్యార్. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 చోళుల అధికార చిహ్నం వరాహం. ఇది సరికాని వాక్యం, అంటే మిగిలిన మూడు కరెక్ట్ అనమాట. చోళులకు సంబంధించి ఈ బిట్స్ కూడా యూజ్ అవుతాయి. అరబ్బుల సింధు దండయాత్ర ఫలితమివ్వని గొప్ప ఘన విజయం అని వర్ణించింది ఎవరు? Option 2 Stanley Lane Poole. కాకతీయుల కాలంలో కవి మడికి సింగన రచించిన గ్రంథం ఏది? సకల నీతి సమ్మతము. విజయనగర సామ్రాజ్యంలో 300 రేవులున్నట్లు తెలిపిన యాత్రికుడు ఎవరు? అబ్దుల్ రజాక్. ద్వైత, అద్వైత సిద్ధాంతాలను సమన్వయం చేస్తూ భేదాభేద సిద్ధాంతమును ప్రవచించినది ఎవరు? ఆప్షన్ 2 నింబార్కుడు. థామస్ రో ఎవరి నుండి అనుమతి పొందడంలో ఆంగ్లేయులు సూరత్లో మొదటి ఫ్యాక్టరీని నిర్మించారు? జహంగీర్. నాదిర్ షా ఎవరి పరిపాలనా కాలంలో భారతదేశంలో దండయాత్ర చేశాడు? మహ్మద్ షా. రాబర్ట్ క్లైవ్ ద్వారా బీహార్ ఉపదివాన్గా నియమించబడింది ఎవరు? రాజా షితాబ్ రాయ్.
బ్రిటిష్ వారికి గోరఖ్పూర్, రోహల్ఖండ్, గంగా యమున మధ్య ప్రాంతం ఇచ్చి సైన్య సహకార ఒప్పందం కుదుర్చుకున్నది ఎవరు? అయోధ్య నవాబు. విక్టోరియా రాణి నేతృత్వంలో భారత రాజ్యాధికారి ఏ సంవత్సరంలో బ్రిటిష్ వారి స్వంతమైనది? 1858. క్రింది వాటిలో గురు అర్జున్ దేవ్ గురించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. గురు అర్జున్ దేవ్ సుఖామణి అనే కావ్యాన్ని రచించాడు. ఇతనికి ఔరంగజేబు మరణశిక్ష విధించాడు. ఇతని కాలంలోనే గురు గ్రంథ్ సాహెబ్ రచించడం జరిగింది. ఇతని కాలంలోనే హర్మందర్ సాహిబా నిర్మాణం జరిగింది. ఆప్షన్ 2 ఇతనికి ఔరంగజేబ్ మరణశిక్ష విధించాడు అన్నది సరికాని వాక్యం అండి. మిగిలిన మూడు కూడా గురు అర్జున్ దేవ్కి సరి అయిన వాక్యాలు. ఈ క్రింది వాటిలో బ్రిటిష్ ఆర్థిక విధానం వల్ల ఎక్కువగా దెబ్బతిన్న పరిశ్రమ ఏది? ఆప్షన్ 4 వస్త్ర పరిశ్రమ. స్త్రీ విద్యాభివృద్ధిలో ఉన్న సమస్యలను విచారించేందుకు మహిళా విద్యపై జాతీయ కమిటీ ఎప్పుడు నియమించబడింది? 1958. క్రింది వారిలో సంతాలుల తిరుగుబాటులో ప్రముఖ పాత్ర వహించినది ఎవరు? ఆప్షన్ 3 అండి, అంటే సిద్ధు మరియు కన్వా. 1939లో సుభాష్ చంద్రబోస్ రాజీనామా చేసినప్పుడు కాంగ్రెస్కు తాత్కాలిక అధ్యక్షునిగా వ్యవహరించినది ఎవరు? రాజేంద్ర ప్రసాద్. స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని నేను పొందుతాను అని తిలక్ ఏ సందర్భంలో అన్నాడు? హోమ్ రూల్ ఉద్యమం. బ్రిటిష్ వారు సాగిస్తున్న ఆర్థిక దోపిడీని డ్రైన్ సిద్ధాంతం పేరిట poverty and un British rule in India అనే గ్రంథం రాసినది ఎవరు? దాదాబాయి నౌరోజీ. సర్ సిడ్నీ రౌలత్ అనే న్యాయాధికారి అధ్యక్షతన ఏర్పడిన కమిటీ రూపొందించిన రౌలత్ చట్టం ఎప్పటి నుండి అమలులోకి వచ్చింది? 1919 మార్చి 21. sathavahan ఉల కాలంలో పట్టణ పరిపాలనను నిర్వహించే సభను ఏమని పిలుస్తారు?
నిగమ సభ. ఓరుగల్లు కోటలోని స్వయంభూ దేవాలయం కేశవాలయం ఎవరు నిర్మించారు? ప్రోలరాజు 2. దక్కన్ శైలి చిత్రకళకు సృష్టికర్త ఎవరు? మీర్ హషీం. కూచిపూడి భాగవతుల కూచిపూడి గ్రామాన్ని అగ్రహారంగా ఇచ్చింది ఎవరు? అబుల్ హసన్. ఈ క్రింది వానిలో కాకతీయుల పన్నుల గురించి సరికాని వాక్యం ఏది? ఇల్లరి పన్ను వృత్తులపై వేశారు. కుతుబ్ షాహీలు ఏ సాంఘిక దురాచారం రూపుమాపడానికి ప్రయత్నించారు? సతీ సహగమనం. పాశ్చాత్య యాత్రికుల చేత రెండవ ఈజిప్టుగా కీర్తించబడినది ఏ రాజ్యం? గోల్కొండ రాజ్యం. దాదా మహల్, అమన్ మహల్ అనేది న్యాయస్థానాలు. కుతుబ్ షాహీల కాలంలో శిస్తు వసూలుకు ప్రమాణం సర్కార్లు. వెల్లెస్లీ ప్రవేశపెట్టిన సైన్య సహకార విధానంలో చేరిన హైదరాబాద్ నిజాం ఎవరు? నిజాం అలీ ఖాన్. నిజాం అలీ ఖాన్ ఆంగ్లేయులకు దత్తత ఇచ్చిన జిల్లాలు ఏవి? కడప, కర్నూలు, అనంతపురం. పైవన్నీ. పైవన్నీ కరెక్ట్ అండి. నిజాం ఉల్ ముల్క్ పూర్వనామం ఏమిటి? మీర్ ఖమ్రుద్దీన్ ఖాన్. నిజాం ఉల్ ముల్క్ను ఓడించిన మహారాష్ట్ర పీష్వా ఎవరు? బాజీరావు 1. ఏ జాతరలో శ్రీ వెంకటేశ్వర స్వామిని తిమ్మప్పగా కొలుస్తారు? ముల్దగల్ జాతర. ఏ దేవాలయంలోని శివలింగం యొక్క పరిమాణం క్రమేపీ పెరుగుతుందని భక్తుల విశ్వాసం? మేళ్ల చెరువులోని శివాలయం. ఈ క్రింది వాటిలో ఏ పుస్తకం ఓరుగల్లును ఆంధ్ర నగరిగా పేర్కొంటుంది? క్రీడాభిరామం. తారమతి బారాదారి తెలంగాణలో ఏ ప్రాంతంలో ఉంది? గోల్కొండ. కంచర్ల గోపన్న జన్మస్థలం ఏది? నేలకొండపల్లి. చార్మినార్ వాస్తుశిల్పి ఎవరు? మీర్ మోమిన్ అస్త్రాబాది.
మీజాన్ అనేది హైదరాబాద్ నుండి వెలువడిన వార్తాపత్రిక. అవర్ స్ట్రగుల్ ఫర్ ఎమాన్సిపేషన్ గ్రంథ రచయిత పిఆర్ వెంకటస్వామి. ఆర్య సమాజం హైదరాబాద్ శాఖను ఎప్పుడు స్థాపించడం జరిగింది? 1892. దేశోద్ధారక గ్రంథమాల స్థాపకుడు ఎవరు? వట్టికోట ఆళ్వారు స్వామి. ఫణిగిరి గ్రామం దేనికి ప్రసిద్ధి? బౌద్ధ స్మారకం. అంతర్రాష్ట్ర వివాదాలను పరిష్కరించుటకు, స్నేహపూరిత వాతావరణాన్ని కల్పించుటకు రాజ్యాంగంలోని ఈ క్రింది వాటిలో దేనిని ఏర్పాటు చేశారు? ABCD 4 correct ఏంటండి? ఆప్షన్స్ చూద్దాం. అంతర్రాష్ట్ర వ్యాపార వాణిజ్య సంబంధాలు, జోనల్ కౌన్సిల్, అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాల పరిష్కారానికి ట్రిబ్యునల్స్, అంతర్రాష్ట్ర మండలి. సో ABCD 4 కరెక్టే. 1929 డిసెంబర్లో లాహోర్ సమావేశంలో సంపూర్ణ స్వరాజ్ తన లక్ష్యమని ప్రకటించినప్పుడు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కు అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి ఎవరు? నెహ్రూ. 1960వ సంవత్సరంలో ఏ కేసులో భారత సుప్రీంకోర్టు ప్రవేశిక భారత రాజ్యాంగంలో అంతర్భాగం కాదు అని తీర్పునివ్వడం జరిగింది? Correct answer option 1 Berubari case. ఈ క్రింది ప్రకటనను పరిశీలించండి. ఆప్షన్ ఏ, ఎమర్జెన్సీ అమలులో ఉన్నప్పుడు రాష్ట్ర జాబితాలలో పేర్కొనబడిన ఏదైనా సంబంధిత అంశాలకు చట్టాలు రూపొందించే అధికారం పార్లమెంటుకు ఉంటుంది. ఆప్షన్ బి, ఏదైనా ఇతర దేశాలతో కుదుర్చుకున్న ఒప్పందం అమలు చేయడం కోసం పార్లమెంట్ చట్టం చేస్తుంది. Option C, council of states 2 వంతుల మెజార్టీలతో ఆమోదించిన తీర్మానానికి లోబడి జాతీయ ప్రయోజనాలలో రాష్ట్ర జాబితాలోని అంశానికి సంబంధించి చట్టం రూపొందించే అధికారం పార్లమెంటుకు కలదు. 54th one option 4 correct అండి. అంటే ఏ, బి మరియు సి మూడు కరెక్టే అని చెప్తున్నాడు. సో నెక్స్ట్ బిట్, ఏ ఆర్టికల్ రాష్ట్ర అత్యవసర పరిస్థితిని వివరిస్తుంది? 55 ఆప్షన్ 3 ఆర్టికల్ 356. భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ భారత ఉపరాష్ట్రపతిని గురించి పేర్కొనబడింది?
Option 3 article 63. క్రింది ప్రకటనలను పరిశీలించండి. హైకోర్టు న్యాయమూర్తిని తాత్కాలిక కాలానికి సుప్రీంకోర్టు తాత్కాలిక న్యాయమూర్తిగా నియమించవచ్చు. సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తిని తాత్కాలిక కాలానికి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమించవచ్చు, నియమించలేము. Sorry, 57th bit option 2 B మాత్రమే సరి అయినది ఏంటండి, అంటే ఏ అనేది తప్పు. భారత రాజ్యాంగంలోని రెండవ షెడ్యూల్లోని పార్ట్ ఈ క్రింది ఏ అధికారిక జీతం గురించి పేర్కొనబడింది? కంప్ట్రోలర్ మరియు ఆడిటర్ జనరల్. ఆర్థిక బిల్లుకు సంబంధించి సరికానిది. రెండు సభల మధ్య విభేదాలు ఏర్పడితే రాష్ట్రపతి పార్లమెంట్ ఉమ్మడి సమావేశానికి ఏర్పాటు చేశాడు. తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరిస్తున్న ఉపరాష్ట్రపతిని తన రాజీనామా లేఖను ఎవరికి అందజేయాలి? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి. కాగ్ నివేదికను పరిశీలించే పార్లమెంటరీ కమిటీ ఏది? Public accounts committee. ఈ క్రింది వాటిలో రాజ్యాంగబద్ధమైన సంస్థ ఏది? జిల్లా ప్రణాళిక సంఘం. ఈ క్రింది వాటిని పరిశీలించండి. పౌరులు తమ భాషను, లిపిని, సంస్కృతిని పరిరక్షించుకునే హక్కును కలిగి ఉన్నారు. ప్రభుత్వ విద్యాలయాలలో పిల్లలను చేర్చుకునే సందర్భంలో మతం, జాతి, కులం, భాషల దృష్ట్యా వివక్షత చూపరాదు. ఆప్షన్ 1 ఏ, బి సరి అయినవి మరియు ఏకి బి సరి అయిన వివరణ. మన రాజ్యాంగం ద్వారా లభ్యమయ్యే ఈ క్రింది రాజ్యాంగ పరిహారపు హక్కులలో ఏ హక్కుకు ఆజ్ఞ అని అర్థం? మాండమస్. జమ్మూ కాశ్మీర్ విభజన బిల్లును రాజ్యసభ ఎంత మెజార్టీతో ఆమోదించింది? 125:61. రాష్ట్రపతి పాలనను దేశంలో మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రంలో విధించడం జరిగింది? పంజాబ్. ఎస్సీల కోసం జాతీయ కమిషన్ యొక్క అధికారాలు ఏమిటి?
పైవన్నీ సరి అయినవేనంటండి. చూద్దాం ఒకసారి. ఎస్సీలను ప్రభావితం చేసే అన్ని ప్రధాన విధానపరమైన విషయాలపై కమిషన్ను సంప్రదించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది. సాక్షులు మరియు పత్రాల పరిశీలన కోసం సమన్లు జారీ చేయడం, ఏదైనా కోర్టు లేదా కార్యాలయం నుండి ఏదైనా పబ్లిక్ రికార్డును అభ్యర్థించడం. పైన మూడు కరెక్టేనంటండి. సాధారణ బిల్లులు మరియు ద్రవ్య బిల్లులకు సంబంధించి క్రింది వాటిలో సరి అయినది ఏది? ఏ, బి మరియు డి. ఏ ద్రవ్య బిల్లును రాష్ట్రపతి పునః పరిశీలన కోసం వెనక్కి పంపలేరు. ద్రవ్య బిల్లులకు ఉమ్మడి సమావేశాలకు ఎలాంటి నిబంధన లేదు. ఒక మంత్రి ప్రవేశపెట్టిన సాధారణ బిల్లు ఓడిపోవడంతో ప్రభుత్వ రాజీనామాకు దారితీస్తుంది. మానవ హక్కుల కోర్టుగా జిల్లాలో దేన్ని పేర్కొంటారు? Sessions court. State finance commission రాష్ట్ర గవర్నర్కు క్రింది వాటిలో ఏది సిఫార్సు చేస్తుంది? ఏ, బి మరియు సి. చూద్దాం. పంచాయతీలకు కేటాయించబడే పన్నులు, సుంకాలు, టోల్లు మరియు ఫీజుల నిర్ణయాన్ని నియంత్రించే సూత్రాలు. పంచాయతీల ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి అవసరమైన చర్యలు. రాష్ట్ర సంఘటిత నిధి నుండి పంచాయతీలకు సహాయం గ్రాంట్లు. లైంగిక వేధింపులు భారతీయ శిక్షా స్మృతిలోని ఏ సెక్షన్ క్రిందకు వస్తుంది? సెక్షన్ 509. భారత రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్ యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య శాసన అధికారాలను విభజించడం జరిగింది? 7వ షెడ్యూల్. ప్రాథమిక హక్కులను గురించి క్రింది స్టేట్మెంట్లలో ఏది సరి అయినది? అన్నీ సరి అయినవేనంటండి. చూద్దాం ఒకసారి. రాష్ట్రపతి అత్యవసర పరిస్థితి ప్రకటించినప్పుడు ప్రాథమిక హక్కులు వాటంతట అవి రద్దు అవుతాయి. కొన్ని ప్రాథమిక హక్కులు సాయుధ దళాలకు వర్తించవు. హక్కులు ఏ మేరకు వారికి వర్తిస్తాయో భారత పార్లమెంట్ నిర్ణయిస్తుంది. ప్రాథమిక హక్కులు రాజ్యాంగ మౌలిక అంశాలుగా చేర్చబడ్డాయి కాబట్టి వీటిని సవరించలేము. క్రింది వాటిలో 1963 డిసెంబర్ 1న భారతదేశంలో నూతనంగా ఏర్పడిన రాష్ట్రం ఏది? ఆప్షన్ 2 నాగాలాండ్.
ప్రజాస్వామ్యం అనేది ప్రజల ప్రభుత్వం, ప్రజలచే, ప్రజల కొరకు అని ఎవరు అభిప్రాయపడ్డారు? Abraham Lincoln. క్రింది ప్రకటనలను పరిశీలించండి. పార్లమెంటులోని పెండింగ్లో ఉన్న బిల్లు సభలను వాయిదా వేయడం వల్ల ల్యాప్స్ అవుతుంది. లోక్సభ ఆమోదించని రాజ్యసభలో పెండింగ్లో ఉన్న బిల్లు లోక్సభ రద్దుతో ముగిసిపోతుంది. 76th one option 4 correct. A మరియు బి రెండు కాదు, కరెక్ట్ కాదంటండి. భారత రాజ్యాంగం ప్రకారం అసాధారణమైన గ్రాంట్గా పరిగణించబడుతుంది. 77th option 1 ఏదైనా ఆర్థిక సంవత్సరం ప్రస్తుత సేవలో భాగం కాని గ్రాంట్. క్రింది ప్రకటనలను పరిశీలించండి. 44వ రాజ్యాంగ సవరణ చట్టం 1978 ద్వారా ఆస్తి హక్కు ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించబడింది. 96వ రాజ్యాంగ సవరణ చట్టం 2011 ద్వారా ఒరియా అనే పదాన్ని చేర్చారు. 97వ రాజ్యాంగ సవరణ చట్టం 2012 ద్వారా సహకార సంఘాలకు రాజ్యాంగ హోదాతో పాటు భద్రత కల్పించారు. 78th one option 4 A, B, C మరియు 3 కరెక్టేనంటండి. విధాన పరిషత్ నుండి రాజ్యసభను వేరు చేసే ఒక లక్షణం అభిశంసన అధికారం. ప్రస్తుతం కేంద్ర రాష్ట్రాల మధ్య ఆదాయ పంపిణీ ఏ రాజ్యాంగ సవరణ ప్రకారం జరుగుతుంది? 82వ రాజ్యాంగ సవరణ చట్టం. సుప్రీంకోర్టు బంద్ల విషయంలో కేరళ హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థిస్తూ బంద్లు రాజ్యాంగ విరుద్ధమని ఏ కేసులో తీర్పు ఇచ్చింది? Bennett Coleman versus UOI. ప్రజా ప్రాతినిధ్య చట్టం 1950లోని ఏ నిబంధన ప్రకారం ప్రవాస భారతీయుల ఎన్నికల జాబితాలో పేరు నమోదు చేసుకోవచ్చు? Section 20A.
1926వ సంవత్సరంలో ఏ కమిటీ సూచనలను అనుసరించి భారత్లోను లండన్లోను ఏకకాలంలో సివిల్ సర్వీస్ పోటీ పరీక్షలు నిర్వహించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది? లీ కమిటీ. ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని ఎప్పుడు రూపొందించారు? ఈ ఫిరాయింపుల నిరోధక చట్టం నుంచి కూడా ఒక బిట్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. కాగ్ గూర్చి సరైన అంశాన్ని గుర్తించండి. పైవన్నీ సరి అయినవేనంట. పైవన్నీ ఒకసారి చూద్దాం. కాగ్ని ప్రజాధన సంరక్షకుడిగా పేర్కొంటారు. కాగ్ పదవీ విరమణ తర్వాత ఏ ప్రభుత్వ ఉద్యోగం చేయరాదు. కాగ్ తొలగింపు విధానంలో న్యాయమూర్తుల తొలగింపు విధానాన్ని అనుసరిస్తారు. ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ 86 నుంచి 150 బిట్స్ అయితే నెక్స్ట్ వీడియోలో కవర్ చేద్దాము. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్. వీడియో అస్సలు వైరల్ అవ్వట్లేదు. సో మీకు చాలా యూజ్ అవుతుందని నాకు అర్థమవుతుంది, కానీ మీకులాగా చాలామంది స్టూడెంట్స్కి రీచ్ అవ్వాలి కదా. రీచ్ అవ్వాలంటే ఫస్ట్ లైక్ చేయాలి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి. Thanks for watching.